మన కళ్ళ ముందరనే కట్టిన కాళేశ్వరం 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి. కట్టడం కూలడం రెండూ జరిగిపోయినాయి. 1,49,131 కోటికి పెంచిండ్రు. 1,49,131 కోటికి పెంచిండ్రు. 1,47,000 కోట్ల రూపాయలతోని కాళేశ్వరం ఈ రోజు అంచనాలు పెరిగినాయి. 1,02,000 కోట్ల రూపాయలు ఆల్రెడీ బిల్లులు తీసేసుకున్నారు. 1,51,000 కోట్లకు అంచనా చేసిరు. 50% పనులు కూడా పూర్తి కాలేదు మూర్తి గారు. ఇంకొక 20 ఏళ్ళు పడుతుంది అది మిగతా పూర్తి చేయాలంటే.
నిబంధనల విరుద్ధంగా 82,000 కోట్ల అంచనా పెంచుకోవడం జరిగింది. నిబంధనల విరుద్ధంగా 82,000 కోట్ల అంచనా పెంచుకోవడం జరిగింది.
మరి 1,00,000 కోట్లు కాళేశ్వరం ప్రాజెక్టు మీద కేసీఆర్ కుటుంబం దుబ్బిందని చెప్పి కాంగ్రెస్ పార్టీ గతంలో ఆరోపణ చేసింది వాస్తవము.
ఒక ఎకరాకు నీళ్లు ఇవ్వాలంటే కాళేశ్వరం ప్రాజెక్టుల 45,000 రూపాయలు ఖర్చు పెడితే తప్ప కాళేశ్వరం ప్రాజెక్టుకు నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. ఈ రోజు ఒక ఎకరాకు నీళ్ళు ఇవ్వాల్సి వస్తే ఓ 2 లక్షల రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి వచ్చింది. ఈ రోజు ఒక ఎకరాకు నీళ్ళు ఇవ్వాల్సి వస్తే ఓ 2 లక్షల రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి వచ్చింది.